పద్మశాలి ఉద్యోగుల సంక్షేమ సంఘం నూతన కార్యవర్గం ఎన్నికల క్యాలెండర్ ఆవిష్కరణ జరిగాయి. నూతన కార్యవర్గ అధ్యక్షునిగా తిరువేదుల నాగేశ్వరరావు ఎన్నికయ్యారు. స్థానిక రామలింగేశ్వరపేటలోని పద్మశాలి ఉద్యోగుల సంక్షేమ సంఘ కార్యాలయంలో మంగళవారం tenali పద్మశాలి ఉద్యోగుల సంక్షేమ సంఘం నూతన కార్యవర్గ ఎన్నిక జరిగింది. రాష్ట్ర పద్మశాలి సంఘం రాష్ట్ర అధ్యక్షులు గుద్దాటి వెంకట శివరామకృష్ణ ఆధ్వర్యంలో నూతన కార్యవర్గ నియామకం క్యాలెండర్ ఆవిష్కరణ నిర్వహించారు. tenali అధ్యక్షునిగా తిరువేదుల నాగేశ్వరరావు ఎన్నికయ్యారు. ప్రధాన కార్యదర్శిగా బిట్రా వెంకట సుబ్బారావు, కోశాధికారిగా పడవల శివయ్య అధ్యక్షులుగా తిరువేదుల నాగేశ్వరరావు ఎన్నికయ్యారు. ప్రధాన కార్యదర్శిగా బిట్రా వెంకట సుబ్బారావు, కోశాధికారిగా పడవల శివయ్య, ఉపాధ్యక్షులుగా అందే బాలచంద్రమౌళి, కౌతరపు శ్రీనివాసరావు, చిట్యాల జ్యోతి, సహాయక కార్యదర్శులుగా కందుల శ్రీనివాసరావు, కోసం వీరమోహన్ రావు, ఎన్వీఎస్ఎన్ ప్రసాదరావు, పి లక్ష్మణ కుమారి, కార్యవర్గ సభ్యులుగా కౌతరపు రామచంద్రరావు, మాచర్ల లీలా శ్రీనివాసమూర్తి, చింపిరి శివశంకర్, మాచర్ల వరప్రసాదరావు, జొన్నాదుల శ్రీనివాసరావు, అరికాటి బాలసుబ్రహ్మణ్యం, కొన్నిపాటి నారాయణరావు, కాజా నారాయణరావు, తిరువేదుల రమేష్ బాబు, మాచర్ల వెంకటేశ్వరరావును ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం పద్మశాలి ఉద్యోగుల క్యాలెండర్ను ఆవిష్కరించారు. కార్యక్రమంలో పద్మశాలి సంఘీయులు పాల్గొన్నారు.
2025 సంవత్సరానికి ముగింపు పలుకుతూ 2026 సంవత్సరానికి స్వాగతం పలుకుతూ Padmashali employees welfare association tenali శాఖ కొత్త కార్యవర్గ సమావేశం ఈరోజు రాష్ట్ర కార్యాలయం నందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో 2026 సంవత్సరంలో చేపట్టవలసిన కార్యక్రమాలు, అలాగే సభ్యుల యొక్క కార్యవర్గ సభ్యుల యొక్క సూచనలు సలహాలు తీసుకొని సంఘ అభివృద్ధికి, సంఘాన్ని అభివృద్ధి చేయడానికి అనేక కార్యక్రమాలు చేపట్టడానికి సూచనలు సలహాలు తీసుకోవడం జరిగింది. అలాగే రాష్ట్ర శాఖకి అనుబంధంగా మరి రాష్ట్ర శాఖ చేపట్టే కార్యక్రమాలకి tenali పట్టణ శాఖ సహకరిస్తూ మరి అందరూ కూడా సంఘటితంగా ఈ అసోసియేషన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కార్యవర్గ సభ్యులందరూ కూడా కార్యోన్ముఖులు కావాలని చెప్పేసి కోరుతున్నాను. అలాగే ఈ కొత్త కార్యవర్గము 2026 సంవత్సరంలో కొన్ని నూతన కార్యక్రమాలను చేపట్టాలని భావించడం జరిగింది, తీర్మానించడం జరిగింది. అవి తదుపరి సమావేశంలో చర్చించి దాని యొక్క ఫలితాలను కూడా మనము ఆ సంఘంలో, సమాజంలో పద్మశాలి సమాజాన్ని కూడా చేరే విధంగా కార్యక్రమాన్ని రూపొందించి మరి అభివృద్ధి పదంలో నడపాలని చెప్పేసి సంఘ సభ్యులందరూ కూడా, కార్యవర్గ సభ్యులందరూ కూడా తీర్మానించడం జరిగింది. ఇది మరి జనవరి నెలలో జరిగే సమావేశంలో మరి చేపట్టవలసిన కార్యక్రమాలు పూర్తి సమాచారంతో మరి అందరూ కూడా సమావేశమయ్యి సంఘాన్ని అభివృద్ధి తీసుకురావడానికి.